Trolling trolling trolling. ఈ మధ్య రెడ్డి ప్రసాద్ నా పైన చాలా బీభత్సమైన ట్రోలింగ్ మొదలవుతున్నాయి. ఓకే, సో ఎన్నో ఐడీలు, ఒకటే ఒకటి కాదు, ఒకటి రెండు కాదు. ఇప్పుడు ఈ మధ్య దాదాపు నేను పది నుంచి పదహైదు ఐడీలు చూసిన. వాడెవడో ఆయిషా ఆయిషా అంట, భారత్ జై భారత్ అంట, Reddy one two three five, కన్నా అమ్మో, బోడు బొక్క, అది ఇది రామకృష్ణ, ఎన్నో ఫేక్ ఐడీలు పెట్టి నా పైన రాతలు రాసి చెడ్డ చెడ్డగా బ్యాడ్ బ్యాడ్గా డబ్బులు తీసుకున్నాడు, అది తీసుకున్నాడు, మోసాలు చేస్తాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు. తుని బతుకు జడ మొగోడైతే పడ ఇంకా బూతులు పెద్ద పెద్ద మాట్లాడకూడదు, బాగోదు. మీకు దమ్ముంటే, నికరంగా పుట్టుంటే Reddy Prasad office hello Andhra real estate గలాలీలో ఉంటా. నేను బహ్రెయిన్లోనే ఉన్నా, ఎక్కడికి పోలేదు, ఎవరికి దాంకొని తిరగలేదు. ఓకే, నాకు నాకు పబ్లిక్లోనే నెంబర్ పెట్టా. ఓకే, నేనే కూడా ఒక నేను కూడా ఏదైనా నాతో ప్రాబ్లం ఉంటే రా, డైరెక్ట్గా ఢీ కొడతారా ఎవడైనా సరే, ఎవడైనా సరే, ఎవడైనా సరే. ఓకే, డైరెక్ట్గా ఢీ కొడతారా, లీగల్గా వస్తారా, రా, దమ్ముంటే చూసుకోండి. నా నెంబరు పబ్లిక్లోనే పెట్టేసిన, ఏ కంట్రీ నుంచి చేయొచ్చు, క్లిక్ చేస్తే నా నెంబర్ డిస్ప్లేలో వచ్చేస్తుంది. ఓకేనా? తర్వాత వచ్చి రెడ్డి ప్రసాద్ ప్రాబ్లం ఉంటే ఏదన్నా వచ్చి డైరెక్ట్గా రండి. ఓకే, లేదంటే ఫోన్ చేయి, ఫస్ట్ ఫోన్ చేయి, వాట్సాప్ ఆన్లో ఎప్పుడు ఉంటుంది. ఓకేనా? బిజీలో ఉంటే తప్ప నీ ఆన్సర్ వెళ్ళింది, మిగతా అప్పుడు ఎప్పుడైనా ఆన్సర్ ఇస్తా, ఖచ్చితంగా రిప్లై ఇస్తా. ఓకే, రెడ్డి ప్రసాద్తో ప్రాబ్లం ఉంటే రా, ఢీ కొడతావా, ఢీ కొట్టు, దమ్ముంటే దమ్ముంటే సరే. ఓకే, మీరు ట్రోలింగ్లు చేసి నానా రాతలు రాసి, నేను ఒక పవన్ కళ్యాణ్ అభిమానిని. ఓకే, నేను పడనోళ్ళు, నేను గిట్టనోళ్ళు. ఇంకొకటి, ఎవరన్నా ఇక్కడ ఏదన్నా డబ్బుల విషయాల్లో కొట్టేసినా, మోసం చేసినా, వీసాల్లో వాళ్ళు ఫస్ట్ మాట్లాడతా. ఓకే, ఇప్పుడు రెడ్డి ప్రసాద్ తప్పు చేస్తే మీరు జీలో దమ్ముంటే నన్ను ఎదుర్కోండి, నాతో మాట్లాడండి. అంతేగాని ఎద వ్యవహారాలు, ఫేక్ ఐడీలు నా బొచ్చున్లా ఈ మీసంలో ఒక్క పోగు కూడా తెగదు నాకు, అర్థమైందా? ఇలాంటి చిల్లర ట్రోలింగ్లకి, చిల్లర రా ఇవన్నీ భయపడను నేను, అర్థమైందా? బొచ్చు బొక్క బిక్తారా మీరు? ఫోటో పెట్టి వీడియోలో పెట్టి రాతలు రాస్తారు, ఇంకేమైనా పీకగలుగుతారా? ఏమైనా పీకగలుగుతారా? ఇది కూడా పీకలేరు, అర్థమైందా? ఛాలెంజ్ చేస్తున్నా, ఎవడైనా సరే, ఎవడైనా ఢీకొట్టవను, ఎవడైనా ఎవడైనా ఢీకొట్టవను మగోడైతే నాతో. ఓకే, సో ఈ బహ్రెయిన్లో కొంతమంది, చాలామంది, అంటే బహ్రెయిన్లో కాదు, రెండు మూడు ఐడీల పైన ఈరోజు పోలీస్ స్టేషన్లో నా గురించి రాతలు రాస్తూ ఇది చేస్తూ రెండు మూడు ఐడీల పైన ఈరోజు police case plus A D case పెట్టాము. పోయినా మా లాయర్తో పెట్టించాను, నేను పెట్టాను, అన్నీ అయిపోయినాయి. నన్ను ట్రోలింగ్ చేసేది ఎవరు తెలుసా? చెప్పినా కదా, నేనంటే పడనోళ్ళు, నేను పవన్ కళ్యాణ్ అభిమానిని, అవతల పార్టీ వాళ్ళు కావచ్చు, అందరు కాదు. ఓకే, అందరు కాదు. ఎందుకంటే ఇక్కడ నాకు నాకు పరిచయం ఉన్న వ్యక్తుల్లో మన చంద్రబాబు నాయుడు ఫ్యాన్స్ ఉన్నారు, జగన్ ఫ్యాన్స్ ఉన్నారు. ఓకే, అభిమానించే వాళ్ళు వాళ్ళ అభిమానం వాళ్ళది, నా అభిమానం నాది, ఇంకొకరు అభిమానం వాళ్ళది. రేవంత్ రెడ్డి అభిమానులు ఉన్నారు, ఓకే, మన కేసీఆర్ అభిమానులు ఉన్నారు, నరేంద్ర మోడీ అభిమానులు ఉన్నారు, ఎవడికి అభిమానులు లేరు. ఓకే, అంబేద్కర్ అభిమానులు ఉన్నారు, ప్రతి ఒక్కరికి అభిమానులు ఉన్నారు పిచ్చ పిచ్చగా. ఓకే, ప్రతి ఒక్కరికి ఎవరొకరు ఎవరొకరు కనెక్ట్ అవ్వాల్సిందే మనం. వాళ్ళ నిజాయితీకో వాళ్ళ ఇష్టపడో ఎవరైనా సరే, నీకు జగన్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, నరేంద్ర మోడీ, కేసీఆర్, ఓకే, ప్లస్ వచ్చి నరేంద్ర మన రేవంత్ రెడ్డి, ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి అభిమానులు ఉంటారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో వాళ్ళకి వాళ్ళ వాళ్ళ మంచిదానికి చెడుదానికి కనెక్ట్ అయిపోయి ఉంటాం. ఓకే, అభిమానులు ఉంటారు. సరే, నేను అలాగే పవన్ కళ్యాణ్ అభిమానిని. నేను పడనోళ్ళు కొంతమంది వేరే పార్టీ వాళ్ళు కావచ్చు, ఇంకొక మతస్థులు కావచ్చు, ఇంకొకటి ఇక్కడ నేను కొన్ని కొన్ని ఫస్ట్ చెప్తే డబ్బులు వీసాలు తీసి ఏదన్నా ఇది ఉంటుంది కదా, మనం ఫోన్ చేస్తా మాట్లాడతా, విన్నారా సెటిల్మెంట్కి ఓకే, వినకపోతే నా లా ప్రకారం నేను చేస్తా, అవన్నీ ఉంటాయి. తర్వాత అన్నీ అయిపోయినాక బయటకు వచ్చాక ఇది చేసినాక అది చేసినాక వాళ్ళు నా పైన వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్కో వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్కో ఇంకొకడికో ఇంకొకటి పంపించి నానా రాతలు రాసి ట్రోలింగ్ చేస్తారు. ఏం రెడ్డి ప్రసాద్ బొచ్చున్లా ఈ బొచ్చులో ఒక ఇంటర్ కూడా ఓడదు. అర్థమైందా? మీరు ఎన్ని రాతలను రాసుకోండి, మీరు పీకేది ఏమన్నా చెప్పు. నా ఫోటోలు నా వీడియోలు ఫేస్బుక్లో రెడ్డి ప్రసాద్ రాయలు ఉంటుంది, డౌన్లోడ్ చేస్తారు, సేవ్ చేస్తారు, లేదంటే టిక్టాక్లో ఏమన్నా రికార్డ్ చేస్తారు, డౌన్లోడ్ చేసుకుంటారు వీడియోలు, రాతలు రాస్తారు. అంతకాడికి మీరు పీకేది ఏమైనా ఉందా? నెవర్, ఏం పీకలేరు. మీకు పీకేది దమ్ముందా? రా కొట్టో, ఢీ కొట్టొచ్చే. అర్థమైందా? డైరెక్ట్గా అయినా సరే, లీగల్గా అయినా సరే, లీగల్గా అయినా సరే లా ప్రకారం, ఓకేనా? అంతేగాని ఇలాంటి రాతలకి రెడ్డి ప్రసాద్ ఎంట్రుకుల్లా ఈ ఎంట్రుకలో ముక్క కూడా దిగదు. ఓకేనా? కొంతమంది చెప్తున్నా, ఓకే, నాకు ప్రతి ఒక్క ప్రతి ఒక్క మతాలు కానీ కులాలు కానీ రాజకీయ నాయకులు కానీ అందరూ నాకు ఫ్రెండ్షిప్ ఉన్నారు, బాగున్నారు. ఓకే, కొంతమంది గిట్టని వాళ్ళు యాదవలు నా బొచ్చు బేకలేక వచ్చి రా, నీకు రెడ్డి ప్రసాద్ పట్టకపోతే గిట్టకపోతే రా వచ్చి ఢీ కొడతావో కొట్టు, మగోడు అయితే ఆడదాను అయితే, నన్ను చేసేవాళ్ళు ఆడదైనా మొగోడైనా రా, నాతో నీకేమన్నా తెలుసుకుంటే డైరెక్ట్గా రా, లేదా ఫోన్ చేయి రా. ఇదే నీ కొజ్జారాతలు. ఏ ఒకరిద్దరు బజార్ ముండలు ఉన్నారు. బజార్ ముండలు అంటే ఎట్లంటే ఇంటికాడ మనము గత ఎప్పుడో చిన్నప్పుడు చూసుంటాం, రైకులు చించుకొని అర్జించుకొని పోలీస్ స్టేషన్ పోయి వాడిని తొక్కాలా వాడిని కేసు పెట్టాలని చెప్పి అలాంటి ముండలు చాలామంది ఉన్నారు. <laughs> వాళ్ళు బుద్ధిగా మారలా. ఓకే, వాళ్ళు బుద్ధి మారదు. కొన్ని ట్రోలింగ్లకి ఎవడో ట్రోలింగ్లు చేస్తూ ఉంటే ఇది రెడ్డి ప్రసాదే, ఇది రెడ్డి ప్రసాదే, ఎర్రచీర కట్టిందల్లా రెడ్డి ప్రసాదే, ధోని బతుకులు దేంగా ఛీ.
మగోడైతే ఆడదైతే రా, వచ్చి నాతో మాట్లాడు, ఫోన్ చేయి, ఢీ కొట్టు, లిగి లీగల్ గప్ప నీకు పలానా వాళ్ళు కన్ఫర్మ్ అయితే నువ్వు ఇక ఇదేందో అంటారు చూసినావా, ఎక్కువ ఇవన్నీ కాకరకాయకి దీనికి తేడా తెలియకుండా వాగి పెట్టి ఇవన్నీ చేస్తే దీంట్లో ఇది కూడా పడుతుంది నాకు, అర్థమైందా? ఓ ఎవడో ట్రోలింగ్ చేస్తా ఉంటే ఇది రెడ్డి ప్రసాదే ట్రోలింగ్, ఇది రెడ్డి ప్రసాదే ట్రోలింగ్, ఏ చిన్ని బతుకుందేంగా ట్రోలింగ్, నా బొక్కలోడికి కావాలి ట్రోలింగ్, నాకేం అవసరం ట్రోలింగ్ బతుకు. రా, నేను ట్రోలింగ్ అంటున్నారు కదా, నేను ఓపెన్గా ఆఫీస్ ఉంది, నా ఎల్ నా ఇల్లు తెలుసు, నా ఫ్లాట్లు తెలుసు, నేను ఎక్కడునేది తెలుసు, ఎదురుగా వచ్చి రాండ్రా, రండి, ఆడదైనా మొగడైనా ఓకే వచ్చి ఢీ కొట్టండి. అంతేగాని ఈ ఆడంగిల్లాగా చేస్తే ఈ రెడ్డి ప్రసాద్ వనకడు బెనకడు. ఎప్పుడో మనం పాత మాట్లాడినప్పుడు మనతో మాట్లాడి చనువుగా మాట్లాడి మన కాడ నుంచి వాయిస్ తీసుకొని ఓకే నేను కాదు అని చెప్పినా కూడా నేను రెండు మూడు తిట్లు తిట్టి ఆ సంభాషణలో వాళ్ళకి సంభాషణలో ఫార్వర్డ్ చేసుకునేది ఏం పీకేదిలే, ఓకేనా? ఫార్వర్డ్ చేసుకొని డామినేట్ చేయాలని, రెడ్డి ప్రసాద్ పేరు ఖరాబ్ చేయాలని ట్రోలింగులు అది ఇది. ఈ బెకారమణులు ఎట్లంటే ఐదారు మందితో మాట్లాడతాయి, ఐదారు మందితో, ఐదు ఒక్కడు కాదు నారాయణ, ఒక్కడు కాదు, ఐదారు మందితో మాట్లాడతాయి. మాట్లాడుకొని వాడెవడో దానికి ట్రోలింగ్ చేస్తూ ఉంటే నా పైన నేను కాదు, నేను కాదు, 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 రా నువ్వు వచ్చి చూసుకో దమ్ముంటే అని మనం చెప్తాం. చెప్పినా కూడా వినకుండా పోయి పీక్కోపో అని చెప్పా, నీ చేతనే నువ్వు పీక్కోపో, నువ్వు పెట్టుకోపో అని చెప్తాం, ఓకేనా? అలా అలా చేసి పాడు చేయాలని, బ్యాడ్ తేవాలని రెడ్డి ప్రసాద్కి పేరు <laughs> మీ వల్ల కాదు, మీ నాయన కన్న వల్ల వల్ల కాదు, కొడితే దేవుడు కొట్టాలి దెబ్బ. నీలాంటి చిల్లరోళ్ళకు, చిల్లర ఆడదానులకు, చిల్లర మొగలకు నేను వనకను, అర్థమైందా? బెనకను. రాతలు రాసి బ్యాడ్ బ్యాడ్గా రాసి ఇది కూడా పీకలేరు, ఓకేనా? ఛాలెంజ్ చేసి చెప్తున్నా. మీరు పెట్టుకోవాలనుకుంటే నా ఫోటోలు పబ్లిక్లో, ఫేస్బుక్ పబ్లిక్లో ఉంటుంది రెడ్డి ప్రసాద్ రాయల్ అని కొట్టి చూడండి, బొచ్చుడు ఉంటాయి ఫోటోలు చిన్నప్పటి నుంచి, ఓకే? దాంట్లో డౌన్లోడ్ చేసుకొని కొన్ని నా వీడియోలు డౌన్లోడ్ చేసుకొని రాతలు రాసి రెడ్డి ప్రసాద్ మోసం చేస్తే నేను ఎంత ఓపెన్గా ఉన్నా కదా ఇక్కడ బహ్రెయిన్లో, ఇంత ఓపెన్గా ఉన్నా, నేను చేసే సర్వీసు చేస్తున్నా, నేను హెల్ప్ చేసే వాళ్ళు చేస్తున్నా, ఓకే? తెలంగాణ బ్రదర్స్ కానీ ఒక చనిపోయిన విషయంలో, ప్రాబ్లం విషయంలో, ఒక ఈస్టు వెస్టు మన తెలుగు లేడీస్ ఎంతోమంది ఇబ్బంది పడ్డారు, బొచ్చెడు మంది. నేను పది మందికి హెల్ప్ చేస్తే ఒక్కొక్క నెలలో ఒక్కటే బయట పెట్టుకుంటా, ఒక్కటే. అది కూడా ఇలా ఇలా చేయొద్దు, ఇది దారి, ఇది దారి, ఇలా రాంగ్ వేలో పోవద్దు అని ఇంపార్టెంట్ విషయమే బయట పెడతా, అర్థమైందా? పది మందికి చేస్తే హెల్ప్ ఒక్కటే బయట, ఒక్కటి బయట పెడతాం. అది కూడా ఏంది ఇంపార్టెంట్, ఇదో మన వాళ్ళు ఇట్లా మునగొద్దు, ఇలా ఇద్దు ఇద్దు, ఇలా ఉండొద్దు అని తెలియ తెలియజేస్తాను, నేర్చుకుంటారు, జాగ్రత్త పడతారని చెప్తా నేను, అర్థమైందా? అంతే. మళ్ళీ చెప్తున్నా, ఈ ట్రోలింగ్లకి, ఈ రాతలకి రెండు మూడు ఐడీల పైన నేనైతే కంప్లైంట్ ఇచ్చేసిన, కంపెనీ ఇచ్చేసిన.
Police case plus C I D case plus మీరు ఎన్ని ఫేక్ ఐడీలను దింపండి, నేను పడినోడైనా పడనోడైనా సరే, ఇంకొక పార్టీ అయినా సరే, మీరు రాసుకోవాల్సిన రాతలే. ఎదురుగా ఢీ కొట్టలేరు, దమ్ము లేదు, అడగలేరు, మాట్లాడలేరు, నా బొచ్చు నా ఇంటర్ కూడా బిగలేరు. ఓకే, చేసుకోండి దమ్ముంటే. మీరు ఎన్ని ట్రోలింగ్ చేస్తారో రెడ్డి ప్రసాద్ వనకడు. మీరు పీకేది ఏంది? మీరు నాలుగు ఫోటోలు ఫోటోలు వీడియోలు పెడతారు. ఓకే, నాకు పడని ఎదవలు ఎదవ ముండలు లైకులు కొడతారు, కామెంట్లు పెడతారు, నేను పడనోళ్ళు అంతే కదా. నేను పీకేదే ఉంది, ఏ ఏం పీకలేరు, సునకానందం పొందుతారు అంతే. నా బొచ్చు అవుతుందా రా, ఏం ఫరక్ కాదు. అందుకే చెప్తున్నా ఈ వీడియోలో, ఎంట్రు కూడా ఓడదు ఈ ట్రోలింగ్లకి అస్సలు భయపడినావు. పెట్టుకోండి, పీక్కోండి. <laughs> Thank you so much.